రేవతి నక్షత్రానికి చెందిన పురుషుల లక్షణాలు పరిశీలిస్తే వీరి స్వభావం, ఆలోచనలు, జీవనశైలి ఎంతో మృదువుగా, శాంతియుతంగా ఉంటాయి. వీరు సాధారణంగా ఈ లక్షణాలు కలిగి ఉంటారు. వీరు ఎలాంటి గొడవలు, వివాదాలు ఇష్టపడరు. మనసు చాలా నాజూకుగా ఉంటుంది. చిన్న విషయాలు కూడా వీరిని ప్రభావితం చేస్తాయి. వీరు సహజంగా సహనంతో, సున్నితంగా వ్యవహరిస్తారు. మంచి విశ్లేషణ శక్తి కలిగి ఉంటారు. ఏ విషయాన్ని అయినా లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అతి తెలివిగా కాకుండా మంచి బుద్ధితో చక్కగా మాట్లాడతారు. వీరికి సంగీతం, చిత్రలేఖనం, కవిత్వం వంటి కళ్ళ పట్ల మంచి అభిరుచి ఉంటుంది. ధ్యానం, యోగం, జ్యోతిష్యం, ఆధ్యాత్మిక విషయాలలో ఆసక్తి కలిగి ఉంటారు. ఎదుటివారికి సహాయం చేయడంలో సంతోషం పొందుతారు. తనకు సమస్యలు ఉన్నా కూడా ఇతరుల సమస్యలను తీర్చడానికి ముందుగా ప్రయత్నిస్తారు. సంపాదన పరంగా మొదట్లో కొంత సర్దుబాటు జీవితం ఉండొచ్చు. అయితే జీవితం మధ్య దశ నుంచి స్థిరత్వం, సంపద చేకూరుతాయి. ఖర్చుపైన నియంత్రణ అవసరం. భార్య పట్ల ప్రేమ, గౌరవం చూపుతారు. పిల్లల పట్ల మంచి శ్రద్ధ, ఆప్యాయత కలిగి ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య మంచి సంబంధాలు ఉండే అవకాశం ఉంది. కొంతకాలం శారీరక బలహీనతలు, జీర్ణ సంబంధిత సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం అవసరం. ఇప్పుడు రేవతి నక్షత్ర మహిళల గురించి తెలుసుకుందాం. వీరు ఎంతో ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలవారు. వీరి మనస్సు, మాటలు, నడవడి అంతా మృదువుగా, ఆత్మీయతతో నిండి ఉంటాయి. ముఖ్యమైన రేవతి నక్షత్ర మహిళల లక్షణాలు ఇలా ఉంటాయి. వీరు చాలా శాంతి, సిగ్గుపడే స్వభావంతో ఉంటారు. ఎవరి మనసుకు బాధ కలగకూడదని చూసే నైజం. సహజంగా వినయంగా, గౌరవంగా మాట్లాడతారు. సంగీతం, నాట్యం, పుస్తకాలు, చిత్రలేఖనం లాంటి కళల్లో మంచి ఆసక్తి ఉంటుంది. స్నేహానికి, ప్రేమకి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎక్కువగా భావోద్వేగపరులు. చిన్న చిన్న విషయాల్లో బాధపడే స్వభావం ఉంటుంది. సానుభూతి ఎక్కువగా ఉంటుంది. ఎవరి బాధైనా సహించలేరు. భగవంతుడిపై నమ్మకం ఎక్కువగా ఉంటుంది. పూజలు, ఉపవాసాలు, ఆధ్యాత్మిక చర్చల్లో పాల్గొనడం ఇష్టం. చదువులో తెలివిగా ఉండే అవకాశం ఎక్కువ. ఉపాధ్యాయులు, కౌన్సిలర్లు, రచయితలు, డిజైనర్లు, చేతి పని, హస్తకళలు, హెల్త్ కేర్ రంగాల్లో అభివృద్ధి చెందగలరు మరియు రాణించగలరు. చాలా సమర్థతగా ఏ పని అయినా నిర్వహించగలరు. వీరు జీవిత భాగస్వామికి మంచి సపోర్టుగా నిలుస్తారు. మృదు స్వభావంతో కుటుంబాన్ని సమర్థంగా నడిపిస్తారు.
పిల్లలపై ఎంతో ప్రేమతో, ఆప్యాయతతో ఉంటారు. కొన్నిసార్లు శక్తి తక్కువగా అనిపించవచ్చు. హార్మోనల్ ఇబ్బందులు, మైగ్రేన్ లేదా మానసిక అలసట వంటి చిన్న చిన్న సమస్యలుండవచ్చు. ప్రశాంత జీవనశైలి, ఆరోగ్యకరమైన ఆహారం, యోగా వల్ల మేలు పొందుతారు.